శ్మశానం దగ్గర ఉండాలి. వాళ్ళు అన్టచబుల్ క్యాండిడేట్స్ కాబట్టి వారికి చదవకూడదు. వారు ఎంతసేపు ఉన్నా మనం చెప్పిన పనులు చేయాలి. మనము ఏం చేస్తే వాళ్ళు చేయాలి తప్ప వాళ్ళు చదువుకోవడానికి వీలు లేదు, అవకాశం లేదు. కాబట్టి వారిని మనం ఎట్లా ఇష్టం వచ్చినట్ల చేసుకోవాలని మనువు అనేటువంటి ఒక వ్యక్తి ఒక మనుధర్మ శాస్త్రాన్ని రచించడం జరిగింది. ఆ కాలంలో మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బాలదశంలో ఉండగా ఆయన చదువుతూ ఉన్నప్పుడు అడుగడుగున అనేక అవమానాలు, ఒక్కటి కాదు ఆయన జీవిత చరిత్రలు చెప్పుకుంటూ పోతుంటే చాలా సమయం అవుతుంది.
జడికట్ట ఇడికి రా, ఇడికి రా, ఇడికి రా, నా కాడికి రా. ముందర ముందర యాడున్నావు నువ్వు? అడా
కానీ నేను కొన్ని విషయాలు చెప్తున్నాను.
ఆడికి వస్తా, నాకు వస్తాగు.
బాల్య వయసులో నుండి ఆయన చనిపోయేంత వరకు అనేక అవమానాలు ఆయన ఎదుర్కొన్నారు. వాటిలో ముఖ్యంగా ఆయన ఒకానొక సమయంలో ఈ దేశంలో జరిగేటువంటి అస్పృశ్యతను, అంటరానితనాన్ని చూసి చలించిపోయారు. చలించిపోయిన తర్వాత తన గురువు అయినటువంటి ఆయన ఆదేశాల మేరకు ఆయన అడుగడుగున అవమానాలు భరించి బాగా చదువుకొని, నీవు చదువుతోనే ఈ దేశంలో జరిగే నీ జాతి వాళ్ళకి న్యాయం చేయాలి, నువ్వు వెనకడుగు వేయొద్దు, నువ్వు వెనకడుగు వేస్తే నువ్వు పడే అవమానము నీ జాతికి ఇంకా భయంకరంగా జరుగుతుంది, కాబట్టి నీవు అలాగే వెనకడుగు వేయకుండా చదువు, నీ చదువుతోనే సమాధానం చెప్పు అని బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఆ వాళ్ళ యొక్క గురువు గారు చెప్పడం వల్ల ఆయన ఆదేశాల మేరకు ఆయన చదువుతూ దినదిన అభివృద్ధి, ఈ దేశంలో ఉన్నటువంటి అస్పృశ్యతను, అంటరానితనాన్ని ఎదుర్కొంటూ అవమానాలు భరిస్తూ భరిస్తూ అలాగే ముందుకెళ్లారు. ఆయన చదువుల నిమిత్తమై మరి విదేశాలకు వెళ్ళి ఆయన జ్ఞానాన్ని సంపాదించుకోవడము చాలా రకరకాలుగా జరిగాయి. అయితే ఆయన చదువులో భాగంగా అనేక సమస్యలను ఎదుర్కొంటున్నప్పుడు మరి ఒకానొక సమయంలో తన కుమారుడైనటువంటి నాలుగవ కుమారుడు యుగంధర్ గారు చనిపోయే సమయంలో ఆయన మన దేశంలో మరి రౌండ్ టేబుల్ సమావేశానికి వెళ్తూ ఉన్నప్పుడు వాళ్ళ భార్య గారు అంటారండి, అప్పటికే ముగ్గురు కుమార్తెలు పిల్లలు అందరూ చనిపోయి ఉంటారు. ఇక నాలుగవ కుమారుడు యుగంధర్ అనే ఒక అబ్బాయి మాత్రమే ఉంటాడు. ఆ కుమారుడు కూడా అస్వస్థతతో ఉన్నప్పుడు, ఏమండి మరి మీరు రౌండ్ టేబుల్ సమావేశానికి వెళ్తున్నారు, మరి ఇదిగో మన బాబు ఒక్కగాని నీది ఒక్క కుమారుడే ఉన్నారండి, ఆయన అస్వస్థతతో ఉన్నారు, మరి మీరు వెళ్ళడం వద్దులేండి అని వాళ్ళ భార్య గారు చెప్తారు. చెప్తే, రమా మరి నేను నీ ఒక్క బిడ్డ కోసం నువ్వు మాట్లాడుతున్నావు, నేను ఈరోజు కంపల్సరీగా వెళ్ళాలని చెప్పి తన దగ్గర ఉన్నటువంటి కొంత మొత్తాన్ని అమౌంట్ అని తీసుకొని భార్యకి ఇచ్చి నువ్వు చూపించుకో అని చెప్పి రౌండ్ టేబుల్ సమావేశానికి వెళ్తారు. ఆ రౌండ్ టేబుల్ సమావేశంలో ఏం జరుగుతుందంటే కేవలం ఓటు హక్కు, ఇందాక నా మిత్రుడు చెప్పాడు రాజశేఖర్, ఓటు హక్కు, ఈ ఓటు హక్కుని ఈ దేశంలో 18 సంవత్సరాల వయసు నిండిన వ్యక్తి నుండి చనిపోయేంత వయసు కలిగినటువంటి ప్రతి ఒక్కరూ ఓటు వేసే హక్కు కల్పించాలి అని చెప్పేది ఆయన సిద్ధాంతం. దాని విషయమే బ్రిటిష్ వారితో ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో మాట్లాడడానికి వెళ్తున్నాడు. మరి అనుకోని రీతిగా మరి ఆయన రౌండ్ టేబుల్ సమావేశంలో అందరినీ వ్యతిరేకించి కొంతమంది ఏమన్నారంటే, అక్కడ ఉన్నటువంటి నాయకులు, నేను వాళ్ళ పేర్లు అనౌన్స్ చేయలేను కానీ వారందరూ ఏమన్నారంటే, ఏమంటే ఓటు ఎవరికైతే ఉండాలి, ఈ దేశంలో ఓటు కేవలము పెత్తందారులకి, అగ్ర కులస్తుల వారికి, డిగ్రీలు చదివిన వారికి మాత్రమే ఓటు ఉండాలి. ఇంకా చిన్న సన్నకారు నిమ్న జాతి కులాల వాళ్ళకి ఓటు ఉండకూడదు, వారికి ఎన్నుకునే హక్కు లేదు అని అందరూ ఆ సమావేశంలో మాట్లాడినప్పుడు నా తండ్రి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అన్నారు, లేదు లేదు, ఈ దేశంలో పుట్టిన ప్రతి ఒక్కరు 18 సంవత్సరాలు పైబడితే చాలు, వారు నాయకుడిని ఎన్నుకునే లక్ష్యం కావాలి, వారే ఈ దేశాన్ని పాలించే పాలకులు అవుతారని ఆయన ముక్కటి పదంగా ఆయన మాట్లాడి వచ్చిన తర్వాత ఈవినింగ్ ఆయనకు ఒక టెలిగ్రామ్ అందుతుంది. ఏమండి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మీ అబ్బాయి గారు చనిపోయారంట అండి అంటే ఆయన కన్నీటితో వస్తారండి. కన్నీటితో వచ్చిన తర్వాత తన కుమారుడు పడిపోయి ఉండగా ఆ కుమారుడు శవం మీద బట్ట కప్పడానికి కూడా లేదు. అందరు వచ్చింటారు అంబేద్కర్ గారితో పాటు. చూస్తే ఆ భార్యకు కేవలము రెండో రెండు శారీలు ఉంటే ఒక శారీ ఒంటి మీద ఉంటుంది, ఒక శారీ ఉతుక్కొని ఆరేసి ఉంటుంది. ఆమె ఆ శారీని చింపి వేసింటే చాలా చలించిపోతారు. అయినా కానీ అంబేద్కర్ గారు బాధపడలేదు. అప్పుడు అంటది, ఏమండి మీరు జాతి జాతి నీ వాళ్ళ కోసమని ఇంత అంటున్నారే, ఇదిగో నీకు పుట్టిన నలుగురు కుమారులు ఈ విధంగా చనిపోయారే, నీకు ఈ జాతినికి ఏం మిగిలిచింది అని తన భార్య ఆవేదనతో ఒక తల్లి బాధని చెప్పేసరికి ఆ తండ్రి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏమన్నారంటే, రమా, మీరు కేవలము నా ఒక్కగానొక్క కుమారుడు గురించే మాట్లాడుతున్నావు, ఈ దేశంలో ఇలాంటి నా జాతి వాళ్ళు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు, వారందరి కోసం నేను ఈ రోజు వెళ్ళాల్సి వచ్చింది, కాబట్టి నా జాతి కోసము రేపు నేను తీసుకోబోయే నిర్ణయం ఇది అని చెప్పేసరికల్లా అందరూ అప్పుడు అంటాడు, చాలా బాధపడుతుంది. ఈ విధంగా ఆ మహానుభావుడు తన పిల్లల్ని లెక్క చేయలేదండి. మనందరికీ ఓటుని తీసుకొని వచ్చాడు. ఆ ఓటుని వాడుకొని ఆ ఓటుని అమ్ముకోవద్దండి, ఆ ఓటు కన్న కూతురు లాంటిది, దాన్ని వ్యభిచరించే వాటితో సమానం అని చెప్పి అనేక విషయాలు చెప్పడం జరిగింది.
బాబా వస్తే బాబా వస్తే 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 వస్తే.
ఆ కాలానుకూలంగా వస్తూ ఉన్నప్పుడు చివరికి ఈ మన దేశము 40 కాన్స్టిట్యూషన్లో ఉన్నప్పుడు ఆయన ఒక రిపబ్లికన్ పార్టీ అని పెట్టినప్పుడు ఆ పార్టీలో 40 మంది కాన్స్టిట్యూషన్లుగా పెట్టి వారందరూ ఓట్లు పెట్టినప్పుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఈ దేశం అవమానపరిచి ఓడించినప్పుడు ఆయన కన్నీటితో బాధపడ్డాడు. నా దేశంలో ఉన్నటువంటి ప్రజలు ఓటుకి, డబ్బుకి, మందుకి, ఇలాంటి దానికి అమ్ముడు పోయి నా జాతి వాళ్ళు తినడానికి తిండి లేక ఆ పూట గడిస్తే చాలని చెప్పేసి వారు అమ్ముడు పోయారు. కాబట్టి ఎప్పుడైతే ఈ దేశంలో నా వారు వీరందరూ కూడా తెలుసుకొని ఓటుని వినియోగించుకుంటారో ఆ రోజే ఈ దేశానికి వీళ్ళు పాలకులు అవుతారు, మీరే ఈ దేశాన్ని పాలించే శాసకులు అవుతారు అని చెప్పేసి ఆ రోజు చెప్పడం జరిగింది. కాబట్టి అంత మహానుభావుడు యొక్క ఈ జయంతిని ఈ రోజు మనం ఈ విధంగా జరుపుకోవడానికి గల కారణం అదే అండి. ఇంకొక విషయం చెప్పాలంటే.